మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడు నుంచి, ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు. పాపంతో జీవించేవారు, లోకానుసారంగా జీవించే వారికి దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరుచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బల బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నిక లేని వారిని వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను. దేవుని మూలముగా ఆయన మనకు ఆ జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమై ఉన్నాడు. ప్రియులారా, మనం దేనిని బట్టి అతిశయించాలంటే ప్రభువుని బట్టే మనం అతిశయించాలి.